Karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలంలోని ప్రభుత్వ పాఠశాలలో పదవ తరగతి చదువుకున్న విద్యార్థులకు బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు రావుల రమేష్ ఆధ్వర్యంలో పరీక్ష ప్యాడ్లను పంపిణీ చేశారు. మండలంలోని అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో చదివే నాలుగు వందల మంది విద్యార్థులకు పైగా పరీక్ష ప్యాడ్లను అందజేస్తున్నట్లు ఆయన తెలిపారు. గ్రామీణ ప్రాంతంలో చదివే విద్యార్థుల ఆర్థిక పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని ఈ పరీక్ష ప్యాడ్లను అందజేస్తున్నట్లు తెలిపారు. పదో తరగతి పరీక్షల్లో విద్యార్థులు జిల్లా స్థాయిలో మండలాన్ని ముందు వరుసలో ఉంచాలని కోరారు. ఈ సందర్భంగా విద్యార్థులు రావుల రమేష్కు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు బోయిని తిరుపతి, దులుగంటి సంజీవరెడ్డి, కొంటు రంజిత్ కుమార్ విద్యార్థులు పాల్గొన్నారు.
karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం ముస్లాపూర్ గ్రామ మాజీ సర్పంచ్ అయినటువంటి శ్రీ గౌరవ రావుల రమేష్ గారి ఆధ్వర్యంలో నేడు తిమ్మాపూర్ మండలంలో గల ప్రభుత్వ పాఠశాలలలో పదవ తరగతి చదువుతున్న విద్యార్థులందరికీ పరీక్ష ప్యాడులు అందజేయడం జరుగుతుంది జరిగింది. సుమారు నాలుగు వందల మందికి పరీక్ష ప్యాడ్లు అందజేస్తున్నాము. ఆయన గత నాలుగు నాలుగైదు సంవత్సరాల నుండి సొంత ఖర్చులతోటి ప్రతి సంవత్సరం నాలుగైదు వందల మందికి ఈ పరీక్షలు సమీపిస్తున్న నేపథ్యంలో వాళ్ళను వాళ్లకు ప్రోత్సాహాన్ని ఇచ్చి ఉండ ప్రోత్సాహం ఉండాలని మన నుంచి కూడా ప్రోత్సాహం అందించి మంచి చదువు చదవాలని పరీక్ష ప్యాడ్లు అందించడం జరుగుతుంది. ఈ అన్ని గ్రామాలలో నేడు తిమ్మాపూర్ మండలంలోని అన్ని గ్రామాలలో సుమారు నాలుగు వందల మందికి పరీక్ష ప్యాడ్లు అందజేయడం జరిగింది. అలాగే మన మండలాన్ని విద్యార్థులందరూ కలిసి రాష్ట్ర స్థాయి లెవెల్లో, karimnagar జిల్లాలో రాష్ట్ర స్థాయి లెవెల్లో కూడా తీసుకురావాలని ఆయన కోరిక ఆశిస్తున్నాడు. అలాగే ఇటువంటి సేవా కార్యక్రమాలు ఆడపిల్లకు ఐదు వేలు కానీ గ్రామంలో.